అందరికీ నమస్కారం. Sri Venkat channel కి స్వాగతం. మీ వాణికృష్ణ. చాగల్లు నుండి లక్ష్మీపురం వరకు ప్రయాణించడానికి పుంత రోడ్డును పంచాయతీ రోడ్డుగా అభివృద్ధి చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని కొన్ని ప్రాంతాలను తూర్పుగోదావరి జిల్లాగాను కొంతకాలం క్రితం మార్చారు. ఇది మనందరికీ తెలుసు. తూర్పుగోదావరి జిల్లాలో చాగల్లు మండలంలో చాగల్లు గ్రామం నుండి మెట్టపొలం వెళ్ళడానికి ఇది వరకు పుంత రోడ్డు ఉండేది. దానిని పంచాయతీ వారు ఈ మధ్య అభివృద్ధి చేశారు. చాలా సంవత్సరాల నుండి పుంత రోడ్డుతో రైతులు, రైతు కూలీలు చాలా ఇబ్బంది పడ్డారు. వర్షాకాలంలో బురదతో ఇంకా చాలా ఇబ్బంది కలిగేది. అందరూ అలాగే నడిచి వెళ్ళేవారు. బైక్లు బైక్తో వెళ్ళడానికి వీలుగా ఉండేది కాదు. అందరి కష్టం ఫలించింది. ఇప్పుడు ప్రభుత్వం వారు తారు రోడ్డును అభివృద్ధి చేశారు. చాగల్లు నుండి లక్ష్మీపురం వరకు నిర్మించారు. ఇప్పుడు లక్ష్మీపురం వరకు చాలా సులభంగా బైక్లోను మరియు కారులోను ప్రయాణిస్తున్నారు. మరియు లారీలు కూడా ఈజీగా వెళుతున్నాయి. చాగల్లు నుండి లక్ష్మీపురం వరకు బిందాస్గా ప్రయాణించవచ్చు. చాగల్లు ఊరి చివరి వరకు సిమెంట్ రోడ్డు వేశారు. అక్కడ నుంచి తారు రోడ్డు వేశారు. చూడండి ఎంత హాయిగా వెళుతున్నారు. ఈ రోడ్డుకి ఇరువైపులా కొబ్బరి తోట, జీడి మామిడి, కోకో మరియు పామాయిల్ తోటలు చూడడానికి ఆహ్లాదకరంగా ఉన్నాయి. న్యూ డెవలప్మెంట్ కనిపిస్తుంది రోడ్డుకి ఇరువైపులా. ఇప్పుడు ఈ పొలాలకు వెళ్ళడానికి మరియు పంటలను రవాణా చేయడానికి రైతులకు చాలా సౌకర్యంగా ఉంది. అన్ని సీజన్లోనూ ఇప్పుడు ఈ ఇబ్బందులు లేకుండా ప్రయాణించవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణిస్తున్నారు. దీనికి ఆనుకుని ఉన్న పుంత రోడ్డును రైతులు తమ సొంత ఖర్చులతో నిర్మించుకున్నారు. జై హింద్, జై హరహర మహాదేవ్. Thank you for watching.